పెట్టు, క్విక్.
ముందు చేతి.
నమస్కారం ఇన్స్పెక్టర్ గారు.
ఓ రండి సుబ్రహ్మణ్య గారు, కూర్చోండి. ఏమిటి ఇలా వచ్చారు?
అమృతరావును హత్య చేసిన సంధ్యను ఒకసారి కలుసుకుందామని వచ్చాను.
ఆవిడతో మీకేం పని?
సంధ్య ఎవరో మీకు తెలీదా?
నాకెలా తెలుస్తుంది? నాథూరాం గాడ్సేకి నాయనమ్మ కావచ్చు.
కాదు, 15 ఏళ్ల క్రిందట శివాలయం వెనక పెంకుటింట్లో ఆహుతైపోయింది ఓ కుటుంబం. అందులో మిగిలిన ఒక్కగానొక్క ప్రాణం సంధ్య.
ఓ, అగ్ని ప్రమాదంలో చనిపోయిన ఆ సోమయాజుల కుటుంబం.
అగ్ని ప్రమాదం అని మీ రికార్డులో రాసి అతి కంగారుగా ఆ శవాలను పోస్ట్ మార్టం కూడా చేయకుండా పూడ్చిపెట్టారే ఆ కుటుంబం.
అదేమిటి పూజారి గారు, శవ పంచాయతీ జరిగింది, పెద్దల తీర్మానం ప్రకారమే పూడ్చిపెట్టాం.
ఆ తీర్మానమే సవ్యంగా జరుగుంటే ఈ రోజు అమృతరావు ఇంత హీనంగా చచ్చిపోయే పరిస్థితే వచ్చుండేది కాదు.
ఇంతకీ మీరు ఎందుకు వచ్చారో చెప్పండి.
సంధ్యతో మాట్లాడాలి.
వీల్లేదు,
ఆ పంచాయతీ తీర్మానంలో మీకు కూడా భాగం ఉండడం చేత వీల్లేదా, మరేదైనా కారణం ఉందా?
చట్ట ప్రకారం హంతకురాలతో మాట్లాడే అవకాశం ఎవరికీ ఉండదు.
అలాగా, చట్ట ప్రకారమే మాట్లాడే అవకాశంతో ఓ లాయర్ని వెంట పెట్టుకునే వస్తాను. సెలవు.
చాలా మంది మహాత్ముల జీవితాలు ఇలా హింసతోనే ముగిసిపోతాయి. దుష్ట శిక్షణ చేస్తాను, శిష్ట రక్షణ చేస్తాను అని మాటిచ్చిన భగవానుడు మరి ఇలాంటి సందర్భాల్లో ఏం చేస్తుంటాడో నాకు అర్థం కాదు. ఓ నమస్కారం నమస్కారం సుబ్రహ్మణ్యం గారు, కూర్చోండి.
నమస్కారం లాయర్ గారు.
అదే ఆ ధర్మకర్త గారి హత్య గురించే మాట్లాడుకుంటున్నాం. మేమే ఈ వార్త విని ఇలా తలడిల్లిపోతున్నామే, మరి ఆయనతో స్నేహం ఉండి రోజు కలిసిమెలిసి ధర్మకార్యాలు నిర్వహించే మీరెంత ఇదైపోతున్నారు?
అదే వారి హత్యకు సంబంధించిన కేసు గురించే మీతో మాట్లాడాలని వచ్చాను.
ఇందులో కేసేముంది సుబ్రహ్మణ్యం గారు? ప్రజలందరూ విస్తుపోయి చూస్తుండగా పట్టపగలు ఆ పిల్ల హత్య చేసింది. హత్య జరుగుతుండగా ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు అన్ని పేపర్లోనూ వచ్చాయి. ఆ అమ్మాయి స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన నేరాన్ని అంగీకరిస్తూ పిస్తలు కూడా సరెండర్ చేసింది. ఇంకా కేసేముంది? It's an open and closed case. What you say baby?
ఖచ్చితంగా అమ్మాయి ఉరిశిక్ష పడ్డం ఖాయం. మీరేం కంగారు పడకండి.
ఆ అమ్మాయికి ఉరిశిక్ష పడకూడదనే మీ సహాయం కోసం వచ్చాను లాయర్ గారు. ఈ కేసు వాదించడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ప్రముఖ క్రిమినల్ లాయర్ మీరు పూనుకుంటే న్యాయానికి న్యాయం జరుగుతుంది. దయచేసి ఆ అమ్మాయి తరఫున వాదించడానికి ఒప్పుకోండి.
నేనా? నో, ఇది చాలా విపరీతమైన కోరిక. హత్య చేయబడ్డ అమృతరావు గారు ఎంత ఉదార స్వభావులో ఎంత మహానుభావులో నాకు బాగా తెలుసు. ఆయన హత్యను నేను సమర్థించడం నెవర్.
అమృతరావుని గురించి మీకు తెలిసింది చాలా తక్కువ అనుకుంటాను. ఎందుకంటే ఆయన తెర వెనుక వ్యవహారాల గురించి నేను కొంతవరకు సేకరించాను.
తెర వెనక వ్యవహారాల ఏమిటవి?
ఇప్పట్లో మీతో చెప్పగలిగే పరిస్థితిలో లేను.
అడిగితే చెప్పలేరు, కానీ తెర వెనక వ్యవహారాలు ఉన్నాయి అంటారు. అది మనిషి చచ్చిపోయాక. ఏ మనుషులండి మీరు?
నా అసహాయతను అంగీకరిస్తున్నాను. మీరు సహాయం చేస్తే ఇంకొన్ని నిజాలు బయటపడచ్చు.
ఇంపాసిబుల్. నేనే కాదు, నేరం ఇంత స్పష్టంగా కనిపిస్తున్న ఈ కేసును డిఫెండ్ చేయడానికి ఏ లాయరు ముందుకు రాడు. ఒకవేళ ఎవడైనా వస్తే వాడంత మూర్ఖుడు, జ్ఞానశూన్యుడు, మతిలేనివాడు మరొకడు ఉండడు. ఇన్ని అవలక్షణాలు కలిగిన ఫూలు ఎవడైనా దొరికితే దొరకొచ్చేమో. మీరు వెళ్ళొచ్చు.
సెలవు.
ఆగండి పూజారి గారు, ఈ కేసు నేను వాదిస్తాను. అవును పూజారి గారు, ఈ కేసు నేను వాదిస్తాను. దైవ సన్నిధిలో అహర్నిశలు గడిపే అర్చకుడుగా మీ మాట మీద గౌరవించి నేను ఈ కేసు వాదిస్తాను.
బాబు, మీరంటున్నది నిజమేనా?
నిజమే పూజారి గారు, మీరు నిశ్చింతగా వెళ్ళండి. సాయంత్రం వచ్చి కలుసుకుంటాను.
చాలా సంతోషం బాబు. అమాయకుల పాలిట భగవంతుడున్నాడని మరోసారి రుజువు చేశావు. నీకోసం గుడిలో ఎదురు చూస్తూ ఉంటాను. వస్తా బాబు.
ఓకే.
ఏమాయ్ ప్రభాకరం, నిజంగా కేసు నువ్వు వాదించదలుచుకున్నావా?
అవును మామయ్య,
ఎందుకంటే మీకు అంత ఉబలాటం?
నేను మూర్ఖుణ్ణి, మతిలేని వాణ్ణి, జ్ఞానశూన్యుణ్ణి కాదని నిరూపించడానికి.
అందుకని ఇలా కృతజ్ఞత లేకుండా ప్రవర్తిస్తావా? నేను వద్దని వదిలేసిన కేసుని నువ్వు వాదిస్తావా?
మావయ్య, నువ్వు కావాలనుకున్న కాజేస్తే తప్పు, వద్దనుకున్న తీసుకుంటే తప్ప.
ప్రభాకరం, నిన్ను అల్లుడుగా తిట్టలేకపోతున్నాను, కానీ ఈ కేసు టేకప్ చేస్తున్నందుకు నా జూనియర్ గా నిన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాలనిపిస్తోంది. నా పరువు ప్రతిష్టలను కాపాడే మనిషివి అయితే ఈ కేసును టేకప్ చేయడానికి వీల్లేదు.
మావయ్య, ఎంతకాలం నీకు జూనియర్గా ఉన్నాను, ఇప్పుడు సీనియర్ని మించిన జూనియర్గా పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాను.
Prabhakaram, you are going too fast.
But study to study.
చూసావా మమ్మీ, ఆయన మాటకు మాట జవాబిచ్చి వెళ్తున్నాడు. ఎంత పొగరు!
మా నాన్ననే ఎదిరించి మాట్లాడేంతకు ఎదిగిపోయారన్నమాట.
మీ నాన్నను కాదు నేను ఎదిరించింది. నాకు విద్య నేర్పిన సీనియర్ లాయరు నా విద్యను ఉపయోగించకూడదని శాసిస్తుంటే ఎదిరించారు.
ఆయన మీ సీనియర్ లాయర్ మాత్రమేనా? ఏ ఆస్తి అంతస్తు లేని ఒక నిరాశ్రయుణ్ణి ఇంతకాలం కంటికి రెప్పలా కాపాడి తన కన్నబిడ్డను కూడా ఇచ్చి పెళ్లి చేసి శ్రీనివాసరావు గారు అల్లుడనే హోదా కలుగజేసిన మావగారు కాదా ఆయన?
ఆ హోదా నాకు అక్కర్లేదు. నాకుగా నేను సంపాదించుకున్న హోదా నాకు కావాలి.
ఈ కేసు గెలిచి మీరు హోదా సంపాదించాలనుకుంటే అది ఒట్టి దురాసే.
తీర్పు చెప్పేది నువ్వా జడ్జి గారా?
మాటకి మాట సమాధానం చెప్తారే గాని మా నాన్న పరువు ప్రతిష్టల గురించి ఆలోచించరే. ఇంతకాలం మా నాన్న చెప్పిస్తే చదువుకొని మా నాన్న పెట్టిన తిండి తిని మా ఇంట్లోనే ఉంటూ మాకే వెనుపోటు పొడుస్తారా?
సారీ, మీ పరువు తీయటం నా ఉద్దేశం కాదు. అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ ఇంట్లో ఎమ్మలేకపోతున్నానని. అనుక్షణం నిరుత్సాహపరుస్తున్న ఈ వాతావరణంలో ఇంకా ఉండలేను. ఈ క్షణం ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. మీ నాన్నగారి పరువు ప్రతిష్టలు మీ ఇంటి దగ్గర భద్రంగా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. నేను ఇప్పుడు లాయర్ శ్రీనివాసరావు గారు అల్లుని కాను. S Prabhakara, MABL, high court advocate. కోర్టులో కలుసుకుందాం పబ్లిక్ ప్రాసిక్యూటర్.
నానా, నానా,
ఏమిటమ్మా,
ఆయన పెట్టే బెడ సర్దుకొని ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు.
ఎందుకని
ఆయన బ్రతుకు ఆయన బ్రతుకుతారట, లాయర్గా గొప్ప పేరు తెచ్చుకోవాలందట. మన ఇంటి వాతావరణం ఆయనకు అనుకూలంగా లేదని ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతారట.
అలాగా? రండి రండి, కూర్చోండి వకీల్ గారు.
వద్దులే మావయ్య, ఇన్నాళ్ళు నేను కూర్చునే తిన్నానుగా. ఇకనైనా నా కాలమే నన్ను నిలబడినవాడిని
ఎక్కడ, రోడ్డులోనా?
కాదు, కోర్టులో.
శుభం. నీ నిశ్చయానికి నా ఆశీస్సులు. నీ సాహసోపేతమైన నిర్ణయానికి నేను గాని మా శ్రావణి గాని ఎంత మాత్రం అడ్డురాం. వెళ్ళి గొప్ప లాయర్గా స్థిరపడు, మంచి పేరు తెచ్చుకునిరా. నీ రాక కోసం ఈ ఇంటి తలుపులు ఎల్లవేళలా తెరిచే ఉంటాయి. కానీ నీకంటే సీనియర్గా ప్రపంచంలో చాలా విషయాలు చూసిన వాడిగా చెబుతున్నాను, ఇప్పుడు నువ్వు వాదించబోయే ఈ కేసు వల్ల మాత్రం నువ్వు నిలదొక్కుకోలేవు సరిగదా, నాకు అపఖ్యాతి కూడా తీసుకొస్తావు. అది రాకుండా నువ్వు జాగ్రత్త పడితే నీకు నేను చాలా రుణపడి ఉంటాను. క్షేమంగా వెళ్ళిరా.
Thanks.
నానా, ఆయన కోపంగా వెళ్ళిపోతున్నారు, ఆపు నాన్నా.
కంగారు పడకమ్మా, ఒక్కోసారి కోపం కూడా ఉపకారమే చేస్తుంది. వెళ్ళని వెళ్ళని.
నమస్కారం అండి.
నమస్కారం. అదేమిటి సామాన్లతో బయలుదేరారు? సంధ్య కేసు వాదిస్తా అన్నారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా?
లేదు సుబ్రహ్మణ్యం గారు, ఆమెను జైలు నుంచి విడుదల చేయడం కోసం నేను ఒక జైలు నుంచి విడుదలై వస్తున్నాను. మా వాళ్ళకు పరువు సమస్య, నాకు బ్రతుకు సమస్య. అందుకే ఇల్లు విడిచిపెట్టి వచ్చేసాను.
మరి ఎక్కడుంటారు?
మీ దైవ సాన్నిధ్యంలో ఆ మాత్రం నేడు దొరుకుతుంటారా?
ఓ, అదెంత భాగ్యం, నాతో పాటే ఉందరు గాని. రండి రండి.
Thanks.
ఆ ఇంతకీ ఆ సంధ్య ఎవరో ఏమిటో ఎక్కడుంటుందో కాస్త వివరంగా చెప్పగలరు?
చెప్తాను. 15 ఏళ్ల కిందట ఈ ఊళ్ళో సోమయాజులు గారిని ఒక వేద పండితులు ఉండేవారు. ఆయన కూతురే ఈ సంధ్య. వాళ్ళు ఈ గుడి వెనకే ఓ పాడుబడ్డ పెంకుటింట్లో ఉండేవారు. ఆయన గుండెపోటుతో మరణించిన తర్వాత భార్య పిల్లలు ఇక్కడే తలదాచుకునేవారు. ఆ ఇల్లు అగ్ని ప్రమాదానికి గురైనప్పుడు ఇంటిల్లిపాది ఆహుతైపోతే ఈ సంధ్య మాత్రం మిగిలింది. ఆ అమ్మాయికి నా దగ్గర మాలిమి, అందుకని నాతో పాటే తీసుకొచ్చి గుళ్ళో అట్టే పెట్టుకున్నాను. ఓ వారం తర్వాత అమృతరావు గారు నా దగ్గరకు మనిషిని పంపించారు.
నమస్కారం పూజారి గారు.
రావయ్యారా, ఏమిటి ఇలా వచ్చావు?
అనాథైన సోమయాజులు గారి కూతుర్ని ధర్మకర్త గారు పెంచుకుంటానంటున్నారు. దిక్కులేని ఆ బిడ్డను తలుచుకునే అయ్యగారు ఎంతో కుమిలిపోతున్నారు. నాతో పంపించమని తమతో చెప్పమన్నారు.
అలాగా, నిజంగా అమృతరావు గారు దేవుడిలాంటి వాడయ్యా. నువ్వుండు, పాపం తీసుకొస్తా. అమ్మా సంధ్య, సంధ్య.